అందరికీ ముందుగా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. తెలుగు రాష్ట్రాల్లో మనం ఎంతో ఘనంగా చేసుకుంటూ ఉంటాం. రైతుదాత సుఖీభవ అనుకుంటాం, అన్నదాత సుఖీభవ అనుకుంటాం. ఏదైనా కూడా మొదట వచ్చేది రైతే. మనం ఇప్పుడు చెప్పుకోవాలనుకుంటే చూసుకుంటే ఏరువాక పౌర్ణమి ఎందుకు?
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అలాగే రైతు దేవోభవ కూడా. ఈ ఏరువాక పౌర్ణమి రోజున అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యవసాయ భూముల్లో రైతులు కానీ కౌలు రైతులు కానీ వచ్చి అక్కడ పూజలు చేసుకుంటారు, భూమికి పూజ చేస్తారు, పంటలు బాగా పండాలని కోరుకుంటారు. అలాగే చేలోకి వెళ్ళి వరి నాట్లు నాటడం ముఖ్యమైన అంశం. ఇక్కడ వరి నాట్లు నాటుకుంటూ దుక్కి దున్నుతూ వాళ్ళకున్న ఏవైతే ఉంటాయో ఎడ్ల బళ్ళు కానీ ట్రాక్టర్లు కానీ వాటికి పూజ చేసి నాగలతో ఒకసారి వ్యవసాయ క్షేత్రంలో దున్నుతూ జరుగుతుంటుంది. అలా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు ఓపికగా చూసుకుంటూ ఒక పురోహితుని పిలుచుకుని వాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు. ఇదైతే ప్రత్యేకంగా చెప్పాలంటే ఇది మా స్వగ్రామం అయిన ఇరుసుమండ, అంబాజీపేట మండలం గ్రామం. గత 7 సంవత్సరాలుగా మేము మా కోనసీమ ఆహార స్వచ్ఛంద సంస్థ ద్వారా రైతు పూజోత్సవ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. ఇక్కడ మేము వచ్చేటప్పటికి ఏంటంటే రైతులందరినీ సమీకరించి వాళ్ళందరితో కలిపి అల్పాహార విందు ఉదయాన్నే చేసుకొని తర్వాత ఈ రైతు పూజోత్సవ కార్యక్రమాలు చేసుకుని రైతులందరికీ కూడా సన్మానం చేసి మాకు తోచినంతగా బట్టలు, పండ్లు ఇవ్వటం, దండలతో కానీ కండువాలతో కానీ వాళ్ళని సన్మానించి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం. జై జవాన్ జై కిసాన్ అన్నట్టుగా దేశ సరిహద్దుల్లో 365 రోజులు మన కోసం అహర్నిశలు పోరాడుతూ ఉంటారు సైనికులు. అలాగే ఈ రైతులు 365 రోజులు వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో 10 వేళ్ళు మట్టిలోకి వెళ్ళి మన 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళి ఆకలి తీర్చేంతగా శ్రమిస్తూ ఉంటారు. ఈ ఏరువాక పౌర్ణమి వచ్చేటప్పటికి సరిగ్గా తొలకరి కూడా తోడవుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ ఇది కూడా రైతులందరికీ కూడా పండగ. రైతులు పండగ అంటే మనందరికీ ఆకలి తీర్చే పండగే అది. అలాగే ఈ రైతులందరూ కూడా ఈ ఏరువాక పౌర్ణమి రోజున కోరుకుంటూ ఉంటారు. ఎన్నో విపత్తులను ఎదుర్కొంటూ ఉంటారు. పంటలు పండించి పంట చేతికి అందే సమయంలో ఈ వర్షాలు, విపత్తులు ఇలాంటివి ఎన్నో వచ్చి పంట నష్టపోకుండా గాదెలు నిండాలని, ఈ పంటలు ప్రపంచానికి అంది అందరూ కూడా ఆకలి తీరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకునే ఒక శ్రమజీవి ఉన్నారంటే రైతన్న. అలాంటి రైతన్నలకి తోడుగా మేము మన ఛానల్ itlumeesatishveeramsetti channel, అలాగే కోనసీమ ఆహార నిధి డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో ఆవిడ ఎంతోమందికి అన్నం తీర్చిన అన్నపూర్ణమ్మ. ఇలాంటి రైతులందరూ పండించిన పంట ఆవిడ చేతితో ఎంతోమందికి 365 నిత్యం పెడుతూ ఉండేది. ఇలాంటి రైతులకి అండగా ఉండాలని ఈ ఏరువాక పౌర్ణమిని గత 7 సంవత్సరాలుగా కోనసీమ ఆహార నిధి సంకల్పంతో చేసుకుంటూ వెళ్తుంది. మాకు సోచినంతగా మేము రైతులను సన్మానం చేసుకుని సత్కరించుకుంటున్నాం. ఈ బృహత్కారక కార్యక్రమానికి వెనకాల మాజీ సిబిఐ జడి లక్ష్మీనారాయణ గారు కూడా మాకెంతో స్ఫూర్తినిచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఆయన సంకల్పం ఇచ్చారు. సో ఈ కార్యక్రమాన్ని ఇలా చేసుకుంటూ అందరికీ కూడా మీకు తెలియజేస్తున్నాం. మరొక్కసారి రైతులందరికీ అలాగే మన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేయండి.